Welcome to Q99NEWS. నేను మీ శ్రీనివాస్. తెలుగు latest news update కోసం మన Q99NEWS ఛానల్ని తప్పనిసరిగా సబ్స్క్రైబ్ చేయండి. విజయనగరం జిల్లా కలెక్టర్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారిని తన కార్యాలయంలో మర్యాదపూర్వకంగా కలిసిన శృంగవరపుకోట నియోజకవర్గం శాసనసభ్యురాలు కోళ్ల లలిత కుమారి అనంతరం విజయవాడ వరద బాధితుల కోసం ముఖ్యమంత్రి సహాయ నిధికి నియోజకవర్గంలోని పలు విద్యా సంస్థలు ఇచ్చినటువంటి సుమారు 25,000 రూపాయల చెక్కును జిల్లా కలెక్టర్ గారికి అందించడం జరిగింది. ఈ యొక్క కార్యక్రమంలో రాష్ట్ర కార్యనిర్వాహక కార్యదర్శి కోళ్ళ బాలాజీ, అప్పల రాంప్రసాద్, మాజీ ఎంపీపీ కొల్లి రమణమూర్తి, చింతలపాలెం సర్పంచ్ మాకిన నవీన్ పాత్రుడు, గొంప దుర్గా ఉమేష్ మరియు తెలుగుదేశం, జనసేన, బీజేపీ పార్టీ నాయకులు, కార్యకర్తలు, మహిళలు తదితరులు ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొన్నారు.